మరి ఆ పని గుర్తించాలంటే వీడియోలు తీయాల్సి వస్తుందమ్మా. పని పనిని గుర్తించాలంటే వీడియోలు తీసుకోవాల్సి వస్తుందమ్మా. అంటే అట్లే ఉండకూడదు, అట్లే ఉండకూడదు. అంటే మన కష్టం తెలిసాలంటే జనాలకు తెలిసాలని అంతే మనం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బీరకాయల బీరకాయ కోత అయిపోయింది, వస్తున్నారు. ఇది చేసే వాళ్ళకి నూట ఇరవై రూపాయలు కూలి మాత్రమే. పగలంతా చేస్తారు, పొద్దున్న ఆరింటికి వస్తారు, సాయంత్రం ఆరింటి దాకా పోతారు. బాగుంటాయి మరి. మంచిగా చేసేసారు.